YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆదేశాల మేరకు కూటమి నాయకులు దీపారాధన నిర్వహించారు.
ఇటీవల హిందూ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూ తిరుమల పవిత్రతను పాడు చేసే విధంగా తిరుమల శ్రీవారి లడ్డూను అపవిత్రం చేసినందుకు గాను దానికి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఈ దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతు ఇస్తూ సనాతన ధర్మాన్ని పల్లె పల్లెకు తీసుకెళ్లే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని దెబ్బతీసే విధంగా మా మనోభావాలు బాధపడే విధంగా చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి సనాతన ధర్మ పరిరక్షణ కొరకు పాల్గొనడం జరిగింది.
గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని, సనాతన.
కరిష్యే.
మరి ఈరోజు మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున మా మా యొక్క janasena పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి pawankalyan గారు దీక్షా కార్యక్రమం చేపట్టిన కార్యక్రమం మీద మరి ప్రతి ఆలయాల్లో, ప్రతి గ్రామాల్లో సనాతన ధర్మ పరిరక్షణకై ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు చేయమని మన janasena పార్టీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి పిలుపు మేరకు ప్రతి గ్రామంలో రాష్ట్రం అంతా ఈ యొక్క సనాతన ధర్మ పరిరక్షణకి కార్యక్రమం చేస్తున్నారు. కానీ ఈ కార్యక్రమం కూటమి సభ్యులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున తాళ్లరేవు మండల janasena తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
కళ్యాణ్ గారు హిందూ ధర్మం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం మరి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించిన పిలుపునివ్వడం, ఆ పిలుపు మేరకు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చిన అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తాను. మరి భారతదేశం అంటే లౌకిక దేశం మనది. విభిన్న మతాలు, విభిన్న కులాల మధ్యన ఉండేటటువంటి మన భారతదేశం. అంటే pawankalyan గారు మీ కొంతమంది మధ్యన కొంచెం చిన్న కామెంట్లు వస్తున్నాయి. pawankalyan గారు ఏ మతాన్ని కానీ ఏ కులాన్ని కానీ ఎవరిని కూడా ఎక్కడ కూడా విమర్శ చేయలేదు. ఆయన ఏమంటున్నారంటే మన భారతదేశం యొక్క సాంప్రదాయాలు, భారతదేశం యొక్క విలువలు, హిందూ ధర్మాన్ని కించపరిచే విధంగా ఉండకూడదని చెప్పాడు తప్ప కానీ మిగిలినటువంటి మతాలను ఎక్కడా కూడా ఏ ఒక్కరిని కూడా కించపరిచే విధంగా pawankalyan గారు మాట్లాడారు. pawankalyan గారికి భారతీయులన్నా, భారతదేశం అన్నా గౌరవమైన, దేశం అన్నా దేశం యొక్క విభిన్న ఉన్నటువంటి ఆశయాలన్నా ఆయనకు ఒక విలువతో కూడినటువంటి వ్యక్తి అయినా.
ఎంతో పవిత్రమైన శ్రీవారి లడ్డు కల్తీ జరిగిందని ఈ రోజున ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడి ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున దీపాధారం చేయమని మాకు పిలుపునిచ్చారు. ఈ రోజున సుప్రీంకోర్టు తీర్పు వచ్చిందని చెప్పి సంకలు గుద్దుకుంటున్నారు ఈ గత పాలక నాయకులు. ఈ రోజున మీ అందరికీ చెప్తున్నా, తీర్పు వెల్లవడింది, మూడో రోజు మూడో తారీఖు కూడా వాయిదా వేశారని మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడింది ఏంటి? మేం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కల్తీ ట్యాంకర్ పైన పైన శ్రీవారి కొండ మీదకి వస్తే దాన్ని శాంపుల్స్ టేక్ చేసి పలానా గుజరాత్ ఎన్డీడీబీకి పంపించాం, అంటే నేషనల్ డెవలప్మెంట్ డైరీ బోర్డుకి పంపించాం. ఆ శాంపిల్స్ లో ఫిష్ ఆయిల్, యానిమల్ ఫ్యాట్ ఉందని మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి అధికారికంగా ప్రకటించారు. ఈ రోజున మీరు కోర్టుకెళ్ళి ఈవేళ వైసీపీ నాయకులు మొత్తం అందరూ కలిసి తీర్పు ఈవేళ వెల్లడించిందని సంకలు గుద్దుకుంటున్నారు. మీకు మీరు తప్పు చేశారు, కొద్ది రోజులు వెయిట్ చేయండి. అక్టోబర్ మూడవ తారీఖున సుప్రీంకోర్టు మూడో తారీఖు వాయిదా వేసింది. ట్యాంకర్, కల్తీ ట్యాంకర్ కొండ మీదకి వచ్చింది. దాన్ని అధికార పార్టీ, కూటమి పార్టీ పట్టుకుని ఆ శాంపుల్స్ ఎక్కడికే కాదని గుజరాత్ పంపించింది. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారమే మేము మాట్లాడడం జరిగింది. ఈ రోజుని మూడు కార్యక్రమాలు రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి కూడా మా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు చెప్పిన విధంగానే మేము కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే నా మూడో తారీఖు సాయంత్రం వారాహి సభలో నిజ నిజాలన్నీ కూడా బయటపెట్టి తీరుతాం. ఆ యొక్క
లో అత్యంత పవిత్రంగా సూచించేటటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క లడ్డూ కలుషితమైపోతే ఏ ఒక్క హిందూ కూడా స్పందించకపోతే ఈ రాష్ట్రానికి అధినేత అయినటువంటి pawankalyan గారు దాని మీద ఉద్యమం చేసి ఏదైతే కలుషితమైనటువంటి ఈ పదార్థాన్నిపై పోరాటం చేస్తూ ఉంటే ప్రతి వ్యక్తి యొక్క హృదయ స్పందనను ఆయన నోటి ద్వారా వినడం జరుగుతూ ఉంది. కానీ ఏదైతే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో బిట్రగుంటలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క రథం కాలిపోతే, అలాగే ఏదైతే అంతర్వేదంలో రథం కాలిపోతే, పిఠాపురంలో దేవుడి యొక్క విగ్రహాలు నాశనం చేస్తూ ఉంటే పిచ్చివాడు చేశాడని, అలాగే మధ్య స్థిమితం లేని వాడు చేశాడని అచ్యుతాపురం గేటు దగ్గర ఏదైతే ధైర్యానికి ప్రతీకగా భావించేటటువంటి ఏదైతే ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని తగలబెడితే దాని మీద ఏ విధమైన నోరు మెరపినటువంటి ఈ గత ప్రభుత్వం ఈ రోజున ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి హిందువుల యొక్క భావనని గౌరవించినటువంటి ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మా యొక్క భావనని వారు తెలియజేస్తే అతనికి మతం రంగులు అంటగట్టడం కోసము వాళ్ళు చేసేటువంటి నీచమైనటువంటి ప్రయోగాలు ఎన్నో. మరి.